అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఇది. దీంట్లో మనకి అడ్మినిస్ట్రేటివ్గా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఇది ఎక్స్రే విభాగం. సో దీంట్లో సీమెన్స్ వారి యొక్క మెయిన్ ఎక్స్రే యూనిట్ ఇక్కడ మనం ఉంచడం జరిగింది. సో ఇది చాలామందికి చాలా మంచి రిజల్ట్ కూడా ఇస్తూ దీంట్లో ఎల్ఐసి వారు మనకి డొనేట్ చేశారు. దీంట్లో మనం అల్ట్రాసౌండ్ మిషను టూడీకో మైండ్రే కంపెనీ నుండి మనం తీసుకోవడం జరిగింది. దీంట్లో ఫోర్ ప్రోబ్స్ ఉంటాయి. సో ఫోర్ ప్రోబ్స్ అంటే గైనిక్ ప్రోబ్స్ కానీ, heart probe plus remaining probes అన్నీ కూడా దీంట్లో ఉండటం వలన మనం బాడీలో ఎక్కడ ఏది స్కాన్ చేయాలన్నా కూడా మనం దీంట్లో చేయడానికి ఆస్కారం ఉంది. సో మెయిన్గా మెమోగ్రఫీ కూడా దీంట్లో చేయడానికి ఆస్కారం ఉంది. సో ఎప్పుడైనా ఎవరికైనా సరే ఇబ్బంది ఉంటే మెమోగ్రఫీ యూనిట్కి వెళ్ళి బ్రెస్ట్ స్కానింగ్ చేసుకునే ఫిల్మ్ కోసం అయితే అక్కడికి వెళ్ళాలి. లేదు ఇనిషియల్ స్టేజ్లో మనం ఏంటి ఉందని కనుక్కోవాలంటే డెఫినెట్గా మన ప్రోబ్స్ తోటి అక్కడ ఎక్స్రే యూనిట్ చూసాం. ఇది డిజిటల్ ఎక్స్రే సిస్టము. So అక్కడ సిస్టమ్ చేసిన తర్వాత డిజిటైజ్ చేసి మనం డిజిటల్ ఫార్మేట్లో మనం ఆ ఎక్స్రేని మనం తీసుకెళ్ళడం తటస్థిస్తుంది. కాబట్టి మనం డిజిటల్ ఎక్స్రే మన దగ్గర ఫెసిలిటీ ఉంది. క్లినికల్ ల్యాబొరేటరీ, దీంట్లో మనకి అన్ని రకాలైనటువంటి పరీక్షలు చేయడానికి ఆస్కారం ఉంది. ఎనలైజర్ ఉంది మన దగ్గర. సెమీ ఆటో ఎనలైజర్లో డెఫినెట్గా మోస్ట్లీ బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా మెషినైజ్డ్ సిస్టంలో మనం ఇమీడియట్గా రిజల్ట్స్ తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ మధ్యన ఎలక్ట్రోలైట్స్ కనిపెట్టాలన్నా కూడా దాని యొక్క సిస్టమ్ మనం సమకూర్చుకోవడం జరిగింది. కాబట్టి మన దగ్గరికి వచ్చిన పేషెంట్కి సో ఇనిషియల్గా కావాల్సినటువంటి ల్యాబ్ టెస్ట్లు అన్నీ కూడా ఇక్కడ చేయడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ మనం కనుక చేయలేని టెస్టులు కనుక కొన్ని ఏమైనా ఉంటే మనకి డిఫరెంట్గా విజయ డయాగ్నోస్టిక్స్లో కానీ, అలాగే టయో ల్యాబ్స్, అలాగే క్వాంటమ్ ల్యాబ్స్తో కూడా మనకి టైఅప్ ఉంది. కాబట్టి మన దగ్గరికి ఇక్కడ పేషెంట్ వస్తే పేషెంట్ ఎక్కడికి తిప్పక్కర్లేదు. ఒకసారి బ్లడ్ శాంపుల్ తీసుకుంటే we can give total picture. Physiotherapy equipment కూడా సమకూర్చుకోవడం జరిగింది. సో ఈవినింగ్ టైం మనకి ఫిజియోథెరపిస్ట్ ఇక్కడ రావడం తటస్థిస్తుంది. ఎవరైనా సరే ఫిజికల్గా ఇబ్బంది పడుతున్నా ఫిజియోథెరపిస్ట్ యొక్క సేవలు కావాలన్నా వారు కనుక మనం అప్రోచ్ అయితే డెఫినెట్గా అధునాతనమైన పద్ధతిలో వారికి నిష్ణాతులైనటువంటి ఫిజియోథెరపిస్టుల యొక్క ఆధ్వర్యంలో వారికి మనం కొంత స్వస్థత చేకూర్చడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇది రెండో ఆపరేషన్ థియేటర్. దీన్ని కూడా మనం అన్ని పరికరాలతోటి ఆధునీకరించడం జరిగింది. దీంట్లో కూడా ఎనస్థీషియా వర్క్ స్టేషను, అలాగే ఫైవ్ పారా మానిటర్, అలాగే మంచి లైటింగ్ ఫెసిలిటీ, అన్నీ బహుశా ఫస్ట్ థియేటర్లో ఏవైతే ఉన్నాయో అన్నీ ఇక్కడ మనం కూడా వాటిని సమకూర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇద్దరు వ్యక్తులకి సైమల్టేనియస్గా మనం ఏ విధంగా సర్జరీస్ చేయొచ్చు అనేది మనం సిద్ధం చేసుకోవడం వలన వారికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనం వారికి సర్జరీ చేయడానికి ఐసీయూ విభాగం. సో అత్యవసర సేవలు ఏదైనా అవసరమైనప్పుడు సర్జరీ జరగగానే పేషెంట్ని వీలైనంత వరకు ఐసీయూలో వన్ డే ఉంచి తర్వాత జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేయడం యూజువల్గా జరుగుతుంది. దీన్ని కూడా ఈ మధ్యన అధునాతన పరికరాలతో దీన్ని ఆధునీకరించడం ఈ మధ్యకాలంలోనే మనం తీసుకోవడం జరిగింది. ఇవి ఫైవ్ ఫంక్షన్ బెడ్స్, అంటే మనం ఎలక్ట్రిక్ బెడ్స్ అనమాట. సో ఆటోమేటిక్గా మనం బాడీని ఎటు కావాలంటే అటు షిఫ్ట్ చేసుకోవడానికి, అదివరకు అయితే ఏంటంటే మనం మాన్యువల్గా లిఫ్ట్ చేసుకోవడం కానీ చేయడం కానీ తటస్థించేది. కానీ ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనం ఎలక్ట్రికల్ మోడ్లోనే దీన్ని ఎటు కావాలంటే అటు, అంటే ఫైవ్ ఏరియాస్, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ సైడ్ కానీ ఇది కానీ మొత్తం మధ్యలో కానీ, సో అన్ని విధాలుగా కూడా బాడీను మనిషిని షిఫ్ట్ చేయకుండానే మనం వారికి వీలైనంత మంచి పరిస్థితులు క్రియేట్ చేసి వారికి సేవలు అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఫైఫెరా మానిటర్స్. సో ఈ మానిటర్స్ కూడా టచ్ స్క్రీన్ తోటి మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బీపీ హాస్పిటల్లో ఏదైనటువంటి ఫెసిలిటీ ఉందో సో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం మన హాస్పిటల్లో క్రియేట్ చేయడం జరిగింది.